Welcome to Sama 6 TV news. Basara Shri Jnana Saraswati క్షేత్రంలో దేవి శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. శుక్రవారం రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారిణి అవతారంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారికి ఆలయ వైదిక బృందం విశేష కుంకుమ పూజలను నిర్వహించి పులిహోర నైవేద్యంగా నివేదించారు. అధిక సంఖ్యలో విచ్చేసిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రత్యేక చర్యలు చేపట్టినట్లు ఆలయ ఈవో విజయరామారావు తెలిపారు.
మహాశ్రీమాత్రే నమః. యాదేవి సర్వభూతేషు విద్యారూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. చదువుల తల్లి కొలువైన బాసర క్షేత్రంలో శారదీయ శరన్నవరాత్రి ఉత్సవములు అత్యంత వైభవంగా ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా ఈరోజు రెండవ రోజు అమ్మవారు బ్రహ్మచారి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నారు. ఈ రోజు కనుక అమ్మవారికి పూజించినట్టయితే, అమ్మవారిని స్మరించినట్టయితే మంచి విద్యాబుద్ధులు కలుగుతాయి. అదేవిధంగా అమ్మవారికి ఈరోజు పులిహోర నైవేద్యాన్ని చూయించి అమ్మవారికి నమస్కరించి ఓం శ్రీమాత్రే నమః అని అంటే కూడా చాలు, అమ్మవారి యొక్క సంపూర్ణ ఆశీర్వచనం కలుగుతుంది. ఈ క్షేత్రం లోపల అమ్మవారు నవరూపాల్లో దర్శనమిస్తారు. ఈ ఉత్సవాలు అశ్విని శుద్ధ ప్రతిపద నుండి దశమి వరకు ఉత్సవాలు అత్యంత అంగరంగ వైభవంగా ఆలయం లోపల జరుపబడతాయి. వైదిక కార్యక్రమాలు కూడా చాలా నియమనిష్టలతో జరుగుతాయి. అర్చక వేద పండితుల సహాయకంతో అమ్మవారికి ప్రత్యేకమైన పూజలు ఆలయం లోపల జరుపబడతాయి. కావున భక్తులందరూ అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాలని చెప్పి కోరుకుంటున్నాము. ఓం ఐం సరస్వతి నమః.